వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీ యొక్క జాతకాన్ని నేను వీక్షణ చేసి దానికి తగ్గట్టుగా చక్కటి పరిహారాన్ని చెప్తాను. మీరు చక్కటి ఫలితాన్ని కూడా పొందవచ్చు. అట్లానే మన ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే రవి పదిహేడో తారీఖున కర్కాటకంలో నుంచి తన స్వస్థానమైన సింహరాశిలోకి చేరబోతున్నాడు పదిహేడో తారీఖు తర్వాత. తర్వాత కుజుడిని చూసినట్టయితే ఇరవై ఆరో తారీఖు దాకా ఈయన వృషభంలోనే గురువుతో కలిసి ఉంటున్నారు. ఆ తర్వాత బుధుడిని చూసినట్టయితే వక్రంలో ఉన్న బుధుడు ఆగస్టు పదకొండో తారీఖున కర్కాటకానికి చేరబోతున్నాడు. ఆ తర్వాత గురువుని చూసినట్టయితే ఈయన వృషభంలోనే ఉంటున్నాడు. తర్వాత శుక్రుని చూసినట్టయితే ఇరవై ఐదో తారీఖు దాకా కూడా ఈయన సింహంలోనే ఉండి ఆ తర్వాత కన్యారాశిలోకి చేరబోతున్నాడు శుక్రుడు. ఆ తర్వాత మనందరికీ తెలిసినట్టే శని వచ్చేసరికి కుంభంలోనే ఉంటున్నాడు. రాహు మీనంలో, కేతు కూడా కన్యారాశిలో కేతు కూడా సంచారం జరుగుతుంది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకుందాం. ఇప్పుడు మిధున రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిధున రాశి వారికి చూసినట్టయితే ద్వితీయంలో రవి, ఎప్పుడైతే ద్వితీయంలో రవి ఉంటారో వీరికి కొంత ఆయన తృతీయాధిపతి అయ్యాడు. పదిహేడో తారీఖు దాకా కొంత ఆవేశపూరితమైన ధన ఖర్చు కనిపిస్తుంది మీలో. కొంత ఆవేశపూరితంగా మీరు ధనాన్ని ఖర్చు చేసే అవకాశం ఉంది. అది కొంచెం తగ్గించుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి. ఆ తర్వాత చూసినట్టయితే బుధ శుక్రులు కూడా తృతీయంలో అంత అనుకూలించట్లేదు. అది కాక బుధుడు ఇక్కడ వక్రంలో ఉన్నాడు, ఆయన పెద్దగా అనుకూలించట్లేదు. ఆయన లగ్నాధిపతి అయి ఉన్నాడు, పెద్దగా అనుకూలించట్లేదు. బుధ శుక్రులు కొంత జాగ్రత్త తీసుకోండి. అంటే వ్యాపార రంగాల్లో వారికి అట్లానే ఇట్లాంటి వారికి కొంత ఇబ్బంది కనిపిస్తుంది. వ్యాపారం చేసుకునే వారికి, వస్త్రాల వ్యాపారులకి కొంత నష్టాలు కనిపిస్తున్నాయి. కొంత జాగ్రత్త తీసుకోండి ఆగస్టు నెలలో. ఆ తర్వాత కేతువుని చూసినట్టయితే కుటుంబంలో కేతు, చతుర్థంలో కేతు కూడా అంత అనుకూలించట్లేదనే చెప్పాలి. కొంత కుటుంబ పరంగా ఇబ్బందులు, విదేశాల్లో ఉండేవారికి ఇంకా ఇబ్బందులు, విదేశీ ప్రయాణం చేయాలి అనుకున్న వారికి ఇబ్బందులు. ఎందుకంటే విదేశాల్లో ఉండి కుటుంబానికి దూరంగా ఉండి బాధపడే వారికి కూడా ఈ మిధున రాశి వారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి కొంత వారు కుటుంబ పరంగా కొంత అనుకూలించట్లేదనే చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ నవమంలో శని సంచారం, ఆయన నవమాధిపతి అయి ఉన్నాడు. ఎప్పుడైతే నవమంలో కూడా శని ఉంటాడో అది అనుకూ అంత అనుకూలించట్లేదు. కొంత మీ తండ్రికి అనారోగ్య సమస్యలు, తండ్రి నుంచి వచ్చే స్థిరాస్తుల విషయంలో చిన్న ఇబ్బందులు కూడా ఉండే అవకాశం ఉంది. అట్లానే ఇక్కడ దశమంలో కూడా రాహు సంచారం. దశమం అంటే వృత్తి అని అర్థం. మీ వృత్తిలో ఎప్పుడైతే రాహు లాంటి పాపగ్రహం ఉంటుందో కొంత వృత్తిలో చెడు పనులు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. చెడు పనులు చేసైనా ధనాన్ని సంపాదించాలి అనే ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి అలా అలాంటి ఆలోచనలు తగ్గించుకోండి. వృత్తి వృత్తిలో ముందుగా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇట్లా తప్పు చేసి దాన్ని తగ్గట్టుగా సమాజంలో చెడు పేరును సంపాదించుకుంటారు. కొంత జాగ్రత్త తీసుకోండి. ఆ తర్వాత చూసినట్టయితే ముఖ్యంగా ఇక్కడ వ్యయంలో గురువు కుజుల సంచారం. ఎప్పుడైతే గురువు లాంటి గ్రహం వ్యయంలో ఉంటుందో ఆయన కూడా కొంత సంతానకారకుడు, అట్లనే ఆయన వృత్తికారకుడు, బంగారపు కారకుడు. ఇట్లాంటి ఒక ఒక అద్భుత ఫలితాన్ని ఇవ్వాల్సిన గురువు వ్యయంలో ఉంటాడో అంత అనుకూలించట్లేదు. బంగారపు వ్యాపారం చేసుకునే వారికి అంత అనుకూలించట్లేదు. అంటే ముఖ్యంగా విద్యార్థులకు కూడా అంత అనుకూలంగా లేదని చెప్పాలి. అట్లనే కుజుడు కూడా వ్యయంలో ఉంటాడు, కొంత అనారోగ్య సమస్యలకు దారి తీసే అవకాశం ఉంది. అట్లానే దంపతులకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. దంపతులకి ఏదైనా చిన్న మాటా మాటా పెరిగి కొంత గొడవలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎలా చూసినా ఆగస్టు నెలలో మిధున రాశి వారికి పెద్దగా ఏ గ్రహము అంత యోగించట్లేదు అనే చెప్పాలన్నమాట. ఇక్కడ మీకు పదిహేడు తర్వాత కానీ రవి యోగించట్లేదు, ఆయన స్వస్థానంలోకి వస్తాడు. ఒక రవి తప్పించి పదిహేడు తర్వాత అది కూడా ఒక రవి తప్పించి ఏ గ్రహం పెద్దగా అనుకూలించట్లేదనే చెప్పాలన్నమాట. శుక్రుడు అనుకూలించట్లేదు కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోండి. ఇప్పుడు వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటయ్యా అంటే ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. అట్లానే శివుడికి ఆరాధన చేయడం చాలా మంచిది. రుద్రాభిషేకం చేయించుకోండి మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి. అట్లానే మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయం ఏదున్నా సరే, నరసింహస్వామి గుడి అవ్వచ్చు, కృష్ణుడి గుడి అవ్వచ్చు, ఏ ఏ విష్ణుమూర్తికి సంబంధించిన ఏ దేవతామూర్తి గుడి అయితే ఉంటుందో అక్కడికి వెళ్ళి చక్కగా విష్ణుమూర్తికి కూడా మీరు ఆరాధన చేయడం చాలా మంచిదనమాట. అట్లానే ముఖ్యంగా మిధున రాశి వారికి ఈ మాసం అంత అనుకూలించట్లేదు కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. చూశారు కదా మిధున రాశి వారు చక్కగా మీరు ఎవరైనా మిధున రాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. అట్లానే మీ బంధుమిత్రుల్లో మిధున రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోను వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఇంతేనండి. సెలవు, నమస్కారం.